Welcome to PVR news. Macherla పట్టణంలోని దేవాలమ్మ చెరువు పరిధిలో ఉన్న భూములను తహసీల్దార్ కిరణ్ కుమార్, మున్సిపల్ కమిషనర్ వేణుబాబు సంయుక్తంగా పరిశీలించారు. చెరువు పరిధిలోని ప్రభుత్వ, ప్రైవేటు భూముల సరిహద్దులు, వినియోగ పరిస్థితులు వారు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. భూ వివాదాలకు తావు లేకుండా రికార్డుల ఆధారంగా స్పష్టత తీసుకురావాలని అధికారులకు సూచించారు. అదే విధంగా మాచర్ల పట్టణంలో కేంద్ర విద్యాలయం ఏర్పాటు చేయనున్న నేపథ్యంలో ప్రతిపాదిత స్థలాన్ని కూడా అధికారులు పరిశీలించారు. విద్యాలయానికి అనువైన విస్తరణ, రవాణా సౌకర్యాలు, మౌలిక వసతులు లభ్యత వంటి అంశాలను వారు పరిశీలించి అవసరమైన నివేదికను ఉన్నత అధికారులకు సమర్పించినట్లు తెలిపారు.
మాచర్ల పట్టణంలోని దేవాలమ్మ చెరువు పరిధిలో ఉన్న భూములను మాచర్ల తహసీల్దార్ కిరణ్ కుమార్, మున్సిపల్ కమిషనర్ వేణుబాబు, సర్వేయర్ శ్రీనివాసరావు సంయుక్తంగా పరిశీలించారు. చెరువు పరిధిలోని ప్రభుత్వ, ప్రైవేటు భూముల సరిహద్దులు, వినియోగ పరిస్థితులను వారు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా భూ వివాదాలకు తావు లేకుండా రికార్డుల ఆధారంగా స్పష్టత తీసుకురావాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. చెరువు పరిరక్షణకు అవసరమైన చర్యలపై చర్చించి ఆక్రమణలపై కఠినంగా వ్యవహరించనున్నట్లు తెలిపారు. అదేవిధంగా మాచర్ల పట్టణంలో కేంద్ర విద్యాలయం ఏర్పాటు ప్రతిపాదన నేపథ్యంలో సూచించిన స్థలాన్ని కూడా అధికారులు పరిశీలించారు. విద్యాలయానికి అవసరమైన విస్తీర్ణం, రవాణా సౌకర్యాలు, మౌలిక వసతుల లభ్యత వంటి అంశాలను పరిశీలించి సమగ్ర నివేదికను ఉన్నతాధికారులకు సమర్పించనున్నట్లు వెల్లడించారు. తహసీల్దార్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ, దేవాలమ్మ చెరువు పరిధిలోని భూములపై పూర్తి స్థాయిలో పరిశీలన చేపట్టాం. రికార్డుల ఆధారంగా సరిహద్దులను నిర్ధారించి భూ వివాదాలకు తావు లేకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. మున్సిపల్ కమిషనర్ వేణుబాబు మాట్లాడుతూ, చెరువు పరిరక్షణకు ప్రాధాన్యత ఇస్తున్నాం. ఆక్రమణలు జరిగితే చట్టపరమైన చర్యలు తప్పవు అని స్పష్టం చేశారు.
DNR physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.